3 సెకండ్లకు 10 కోట్లు కట్టాలా? మీ నిజస్వరూపం తెలిసింది, మా హృదయం మొక్కలైంది. ధనుష్పై నయనతార ధ్వజం, ఘాటుగా బహిరంగ లేఖ. తన డాక్యుమెంటరీలో నేను రౌడీనే లేకపోవడంపై ఆవేదన. అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి వంటి ప్రధాన వార్తాపత్రికల్లోని వార్తలను మనం ఈ వీడియోలో విశ్లేషించుకుందాం. ఉన్నది ఉన్నట్టుగా ఎటువంటి ఆబ్లిగేషన్స్ లేకుండా మీకు అందించడం జరుగుతుంది. దయచేసి కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళకి మరికొంతమందికి వీడియోని లింక్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించే విధంగా సహకారం అందించండి. ఒక వీడియో నచ్చితే వీడియో మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇక ముందుగా ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ని మనం చూసుకుందాం. ఎందుకంటే గత 6 నెలలుగా నేను గమనిస్తున్న పాయింట్ ఏంటంటే ఆంధ్రజ్యోతిలో మంచి కంటెంట్ వస్తుంది, ఈనాడు కన్నా మంచి కంటెంట్ వస్తుంది. సో ముందుగా ఆంధ్రజ్యోతి చూసి తర్వాత ఈనాడు చేద్దాం. 3 సెకండ్లకు 10 కోట్లు కట్టాలా? మీ నిజస్వరూపం తెలిసింది, మా హృదయం మొక్కలైంది. ధనుష్పై నయనతార ధ్వజం, ఘాటుగా బహిరంగ లేఖ. తన డాక్యుమెంటరీలో నేను రౌడీనే లేకపోవడంపై ఆవేదన. హీరోయిన్ నయనతార గారు తన జీవిత చరిత్ర ఆధారంగా ఒక డాక్యుమెంటరీ రూపొందిస్తున్నారు. సో ఆ డాక్యుమెంటరీలో తన చిన్ననాటి విశేషాల నుంచి ఇప్పటి వరకు తన జర్నీని దాంట్లో ఆ డాక్యుమెంటరీలో ఉంటుంది. సో దానిలో భాగంగా తన భర్తతో కలిసి నటించినటువంటి మొట్టమొదటి సినిమా నేను రౌడీ దాన్, అంటే తెలుగులో నేను రౌడీనే అని పేరు మీద తెలుగులో కూడా డబ్ అయింది సినిమా, తమిళ సినిమా. దానికి విజయ్ సేతుపతి హీరో అయితే నయనతార గారు భర్త డైరెక్టర్. సో మొట్టమొదటిసారిగా ఆ సినిమాతోనే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. సో ఈ డాక్యుమెంటరీలో భాగంగా ఆ సినిమాలోని సన్నివేశాన్ని, అంటే ఆ సినిమాతో వాళ్ళిద్దరూ కలిశారు కాబట్టి ఆ సినిమాలో ఒక 3 సెకండ్ల క్లిప్పింగ్ని వాడుకున్నందుకు ఆ చిత్ర నిర్మాత అయినటువంటి ధనుష్ గారు 10 కోట్లు డిమాండ్ చేశారు. ఆ చిత్రంలోని 3 సెకండ్ల నిడును వాడుకున్నందుకు ఆ చిత్రానికి ప్రొడ్యూసర్ ఏమో ధనుష్ గారు అనమాట. సో 3 కోట్లు డిమాండ్ చేశారంటే దానిపై నయనతార గారు తీవ్రంగా స్పందించి డైరెక్ట్గా ఆయనకు ఒక బహిరంగ లేఖ రాశారంట. ధనుష్పై నయనతార ధ్వజం, ఘాటుగా బహిరంగ లేఖ. మా హృదయం ముక్కలైంది, ధనుష్పై నయనతార ధ్వజం, మీ నిజస్వరూపం తేలింది, మా హృదయం ముక్కలైంది. సో ఇది. ఇంకా బంగారం ధరలు తగ్గుతున్నాయి. ఇంకా ఇప్పుడు ఎవరైనా కొనుక్కోవాల్సిన ఎవరైనా ఉంటే, డబ్బులు ఉంటే మంచిగా కొనిపెట్టుకునే అవకాశం. బంగారం ధరలు తగ్గుతున్నాయంట. దిగొస్తున్న పసిడి 15 రోజుల్లో 6,000 తగ్గిన ధర. Musk rocket ISRO satellite Falcon 9తో జీశాట్ అంటూ ప్రయోగం, స్పేస్ ఎక్స్ ఇస్రో మధ్య కీలక ఒప్పందం, వచ్చే వారం అమెరికాలో ప్రయోగం, విమాన ప్రయాణంలో ఇంటర్నెట్ సేవకే. ఓకే, ఎలన్ మస్క్ ఇస్రోతో కలిసి శాటిలైట్ ప్రయోగాలకు ఒక ఒప్పందం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇదొక మంచి స్పేస్ రంగంలో ఇదొక మంచి శుభపరిణామం. నటి కస్తూరి అరెస్ట్, అదుపులోకి తీసుకున్న చెన్నై పోలీసులు, తెలుగువారిపై తీవ్ర వ్యాఖ్యలతో కేసు. అప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్న నటి హైదరాబాద్లో ఉన్నట్టు గుర్తించి అరెస్టు. ఈమెను మీరు ఎప్పుడైనా ఒకసారి గమనించుంటే మనకి మా టీవీలో ఇంటింటి గృహలక్ష్మి సీరియల్ వస్తుంది. ఆ ఇంటింటి గృహలక్ష్మి సీరియల్లో ఈవిడ హీరోయిన్, అంటే మెయిన్ క్యారెక్టర్. సో తెలుగువారి సీరియల్స్లో నటిస్తూ ఆఖరికి తెలుగువారిని విమర్శించే స్థాయికి ఈమె చేరుకున్నారు. అంటే ఆమె నటించడానికి తెలుగు సీరియల్ కావాలి, ఆమెను ఆదరించడానికి తెలుగు ప్రేక్షకులు కావాలి. కానీ చివరికి తెలుగు వారిని విమర్శించి చెన్నైలో ఉన్నటువంటి తెలుగువారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో రాజు కుటుంబాలకు ఊడిగం చేసుకోవడానికి చెన్నై వచ్చి ఇప్పుడేమో మేము తెలుగువారమే అని మమ్మల్ని బెదిరిస్తున్నారనే విధంగా ఒక కామెంట్ చేయడం జరిగింది. సో దీనికి చెన్నైలో ఉన్నటువంటి తెలుగువారందరూ కూడా ఈమెపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దానికి బదులుగా ఈరోజు నిన్న ఆవిడని చెన్నై పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇక వృద్ధుల సంరక్షణకు కొత్త పాలసీ, వేగంగా కసరత్తు, 25 ఏళ్లలో తొలిసారి వచ్చే 25 ఏళ్ల పాటు మార్గదర్శనం, తల్లిదండ్రులు వృద్ధుల సంరక్షణ సంక్షేమ చట్టానికి సవరణలు, కేంద్ర కార్యదర్శి వెల్లడి. తప్పు చేయలేదు, అందుకే ధైర్యంగా నిలబడ్డాను. అభివృద్ధి సంక్షేమం 1995లో అభివృద్ధి సంక్షేమం 1995లో నేను తొలిసారి ముఖ్యమంత్రి అయ్యాను. 1991లో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి, ఇంటర్నెట్ విప్లవం జరిగింది. వీటిని ప్రజల కోసం ఉపయోగించాలనుకున్నాను. ప్రజలతో నా ఆలోచనలను వేర్వేరుగా కార్యక్రమాలను చేపట్టాను. ఏ కేసు లేకుండా గత సర్కార్ అరెస్ట్ చేసింది. ప్రజలు నాకు అండగా నిలిచారు. ఏపీలో మేము గెలుస్తామని ముందే ఊహించా. దేశం కోసం మోడీతో కలిసి పనిచేస్తున్నాం. అభివృద్ధి సంక్షేమం ప్రజలతో కలిసి ముందడుగు. సోషల్ సైకోలకు అడ్డుకట్ట వేయాల్సిందే, లేదంటే భవిష్యత్తులో చాలా నష్టం. సంకీర్ణంలో చిన్న చిన్న సమస్యలు మామూలే. కలిసి మాట్లాడుకుంటే అన్నిటికీ పరిష్కారం. హిందుస్థాన్ టైమ్స్ సదస్సులో చంద్రబాబు గారు నిన్న హిందుస్థాన్ టైమ్స్లో ఆయన ఒక ఇంటర్వ్యూలో ఇవన్నీ చెప్పారనమాట. నేను ఏ తప్పు చేయకుండా గత ప్రభుత్వం 55 రోజుల పాటు నన్ను జైల్లో పెట్టింది, ఆఖరికి నిజమే తేలింది, అందుకే నేను ధైర్యంగా నిలబడ్డాను అని ఆయన హిందుస్థాన్ టైమ్స్లో ఒక ఇంటర్వ్యూలో ఆయన. అదేవిధంగా సీఎం చంద్రబాబు గారి తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు నిన్న గుండెపోటుతో మృతి చెందడం జరిగింది. సీఎం చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు కన్నుమూత. 11న గుండె సంబంధ సమస్యతో ఆసుపత్రికి, అక్కడే చికిత్స పొందుతూ తుదిశ్వాస. విషయం తెలిసి హుటాహుటిన హైదరాబాద్ చేరుకున్న చంద్రబాబు తమ్ముడు పార్థివ దేహానికి నివాళులు. నేడు నారావారిపల్లిలో అంత్యక్రియలు. ఈనాడు కూడా చూసుకుందాం. ఈనాడులోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. పొగడ్తలు నమ్మి పొరబడ్డా, ఇప్పుడు ప్రజలతో కలిసి నడుస్తున్నాం, అభివృద్ధి సంక్షేమం కొనసాగిస్తాం. హిందుస్థాన్ టైమ్స్ నాయకత్వ సదస్సులో సీఎం చంద్రబాబు భారత్ బ్రాండ్ను ప్రధాని మోదీ బలోపేతం చేశారని ప్రశంస. భవిష్యత్తు ప్రమాదం తప్పాలంటే జనాభా నిర్వహణ అవసరమని వెల్లడి. జైల్లో పెట్టిన తర్వాత మీరు ఏ తప్పు చేయలేదని, మీకు వ్యతిరేకంగా ఏమీ లేదని తేలింది. ఆ 53 రోజులు మీలో ఏ మార్పు తీసుకొచ్చింది అనే ప్రశ్నకు చంద్రబాబు గారు ఇచ్చిన సమాధానాలు ఇందాక మనం ఆంధ్రజ్యోతిలో మనం చర్చించుకున్నాం. సో దీన్ని స్కిప్ చేసేద్దాం, వీడియో లెంత్ ఎక్కువైపోద్ది. రామోజీ గ్రూప్ నుంచి సబల మిల్లెట్స్ ఏకకాలంలో 45 ఉత్పత్తుల ఆవిష్కరణ, త్వరలో మరో 55 ఆహార పదార్థాలు సొంత R&D కేంద్రంలో అభివృద్ధి, సదల్ డైరెక్టర్ సహర్ చెరుకూరు వెల్లడి. మరో 3 మార్గదర్శి శాఖలు రామోజీరావు జయంతి సందర్భంగా ప్రారంభించిన సంస్థ ఎండి శైలజా కిరణ్. నూతన మార్గదర్శి శాఖలను హైదరాబాద్ నుంచి వర్చువల్గా ప్రారంభించిన అనంతరం ప్రసంగిస్తున్న మార్గదర్శి ఎండి శైలజా కిరణ్. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మార్గదర్శిని పూర్తిగా మూయించేద్దామని ఒక పెద్ద మహాయజ్ఞమే చేశారు. కానీ ఆ ఏవి ఫలించలేదు, ఆ కుట్రలు ఏమీ ఫలించలేదు. రామ్మూర్తి నాయుడు కన్నుమూత, నేడు నారావారిపల్లి పార్థివదేహం, మధ్యాహ్నం అంత్యక్రియలు. గుంతల గండం వీడుతోంది. ఇప్పటికే 632 కిలోమీటర్ల రహదారులకు మరమ్మతులు, మరికొన్ని పనులు వివిధ దశల్లో. గుంతల రహిత రోడ్లే లక్ష్యంగా పనులు. శ్రీకాకుళం జిల్లాలోని పూడి నుంచి పర్లాకిమిడి రోడ్డు నాడు నేడు, అంటే రోడ్డు వెయ్యక ముందు, గుంతలు పూడ్చక ముందు, గుంతల మరమ్మతుల తర్వాత ఇలా. సో మనం చూసుకుంటే ఈ విధంగా ఉందన్నమాట. అయితే చిన్న ప్రభుత్వానికి చిన్న సూచన ఏంటంటే, ఇలా గుంతలు పూడ్చి వదిలేయడం వల్ల ఈ లేయర్ అనేది హైట్ అయిపోతుంది, ఈ లేయర్ అనేది డౌన్ అయిపోతుంది. ఫలితంగా ఎత్తు పల్లం వచ్చేస్తుంది అన్నమాట. అంటే బండ్లు వెళ్ళేటప్పుడు ఒక ఇది లేదు, కుదుపులు వచ్చేస్తున్నాయి అనమాట. దాని బదులు ఫుల్గా ఒక లేయర్ వేసేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ రోడ్డు ఇప్పుడు ఈ రోడ్డు వేసారంటే దీంతోపాటు ఈ పక్కన కూడా ఈ లేయర్ మొత్తం వేసేస్తే ఫ్రీగా వెళ్ళేటందుకు అవకాశం ఉంటుంది. డెగ్లూరు సభలో ప్రసంగిస్తున్న పవన్ కళ్యాణ్, సనాతన ధర్మాన్ని కాపాడే ప్రభుత్వం కావాలి, విడిపోయి బలహీనపడద్దు, కలిసి ఉండి బలపడదాం, ఎన్డీఏని గెలిపించి ప్రగతిని కొనసాగించాలి. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ పిలుపు. ఉన్నత విద్యకు ప్రత్యేక కమిషనరేట్, ఉన్నత విద్యామండలికి అకాడమిక్ వ్యవహారాల పర్యవేక్షణ బాధ్యత, పాలిటెక్నిక్లు, ఉపాధి శిక్షణ డైరెక్టరేట్, ఐటీఐలతో మరో విభాగం కసరత్తు చేస్తున్న ఉన్నత విద్యాశాఖ. ఇవి ఈనాడులోని బ్యానర్ పేజీ వార్తలు. సాక్షి చూద్దామండి, సాక్షిలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. హాస్టళ్లలో సంక్షేమం లేదు, రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ దుస్థితిపై హైకోర్టు తీవ్ర ఆందోళన, తరచూ ఆందోళన కలిగిస్తూ భయంకర ఘటనలు, వీటిపై స్పందించకపోతే భవిష్యత్ తరాలపై తీవ్ర ప్రభావం, ప్రభుత్వం దృష్టి సాధించి పరిస్థితులు మెరుగుపరచాలి. రెసిడెన్షియల్ స్కూళ్లలో చదివే విద్యార్థులు సురక్షితంగా ఉండాలి, లేకపోతే విద్యాపరంగా గ్రామీణ పట్టణ పిల్లల మధ్య అసమతుల్యత. నిజంగా ఇక్కడ ఒక అంశం మనం పరిశీలించుకుంటే హాస్టళ్ళు ఇప్పటికీ కూడా అంతగా లేదు. హాస్టల్లో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. సరైన మరుగుదొడ్లు లేకపోవడం, వాళ్ళకి సరైన ఆహార వసతి కల్పించకపోవడం, పడక గదులు కూడా సరైన విధంగా లేకపోవడం, గచ్చులు ఇరిగిపోవడం, హాస్టల్లో గచ్చులు ఇరిగిపోవడం, కొంత హాస్టల్స్, రెసిడెన్స్ హాస్టల్స్, అదేవిధంగా నార్మల్ హాస్టల్స్ కూడా వాటిపైన ఒక ప్రత్యేక దృష్టి సాధించి అవి మెరుగుపరచాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి. ఇక 3 ఏళ్లకు ముందుగానే డిగ్రీ, సాంప్రదాయ డిగ్రీ విద్యలో సరళీకృత విధానం, వేగంగా డిగ్రీ పూర్తికి వీలుగా యూజీసీ చర్యలు, 3 ఏళ్ల కోర్సు 2, 2.5 ఏళ్లలో పూర్తి చేసే వెసులుబాటు, విద్యార్థులు తమ ప్రోగ్రామ్స్ నుంచి బయటకు వచ్చి తిరిగి ప్రవేశించే అవకాశం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలుకు ప్రణాళిక, త్వరలో మార్గదర్శకాలు విడుదల చేస్తామన్న యూజీసీ చైర్మన్. డిగ్రీ 3 ఏళ్ళు, ఇప్పుడు 4 ఏళ్ళు కూడా ఉందనుకుంటాను. ఇప్పుడు డిగ్రీ మన 4 ఏళ్ళు చేసినట్టుంది, ఎంత నాకు ఐడియా లేదు, కానీ ఇప్పుడు 2.5 ఏళ్ళకే పరిమితం చేస్తారంట డిగ్రీ విద్యను. అక్రమాలు చేసిన డబ్బులు ఇచ్చేద్దాం, 100 కోట్ల బిల్లుల చెల్లింపులకు చంద్రబాబు సర్కార్ నిర్ణయం. 2018, 2019 మధ్య ఉపాధి హామీ పథకం కింద హడావుడి సీసీ రోడ్ల నిర్మాణం 137 కోట్ల మేర అక్రమాలు జరిగాయని విజిలెన్స్ విభాగం నిర్ధారణ. అవి నాసిరకం పనులని అధికారులు తెచ్చిన చెల్లింపులకు సిద్ధమైన ప్రభుత్వం. మనం ఆపేసిన బిల్లులను వాళ్ళు చెల్లిస్తున్నారని చెప్పండి. మనం ఎలాగో బిల్లులు చెల్లించలేదు. 2019 అంటే టీడీపీ హయాంలో ఉన్న బిల్లులు అవి, ఇప్పటికీ కూడా మనం చెల్లించలేదు. మనం చెల్లించకపోగా ఇప్పుడున్న ప్రభుత్వం చెల్లిస్తే మళ్ళీ అదొక నింద. సో ఇది వార్తలు, ఈరోజు వార్తలు. దయచేసి కంటెంట్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.